శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు తులారాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుంది, వీరికి లాభం ఉందా, నష్టం ఉందా, మొదటి వారం ఎలా ఉంటుంది, రెండవ వారం ఎలా ఉంటుంది, ఇలా 4 వారాలు ఎలా ఉంటాయో వివరిస్తారండి. ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు అండి. ఇతడికి 2 రాశులు ఉన్నాయి. ఒకటి tularasi, రెండవది మిథున రాశి, సారీ వృషభ రాశి. వీరి తత్వం ఎలా ఉంటుందంటే ఈ తులారాశి వారు బ్యాలెన్స్గా ఉంటారు. దాన్ని చూస్తేనే అర్థమవుతుంది. అంటే త్రాసు వాళ్ళ గుర్తు ఆ విధంగా ఉంటుంది అది. కానీ ఇప్పుడున్న గ్రహ సంచారం ప్రకారంగా తులారాశి వారికి ఏ ఏ గ్రహాలు వీరికి అనుకూలంగా ఉన్నాయి? రవి అనుకూలంగా పెద్ద లాభం లేదు, నష్టం లేదండి. కుజుడు కూడా సరిగా లాభం లేదు, నష్టం లేదు. ఇక లాభాన్ని చేకూర్చే గ్రహం ఏదన్నా ఉందంటే శుక్రుడు ఒకడు ఉన్నాడండి. ఈ తులారాశి అధిపతి శుక్రుడు, అలాగే శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఇకపోతే రాహు అనుకూలంగా ఉన్నాడు. ఆరో ఇంట రాహు 3, 6, 11 స్థానాలలో రాహు కానీ కేతు కానీ ఉండేది ఉంటే మంచి లాభం. శని కూడా 3, 6, 11 స్థానాలలో ఉంటే, ఎవరి రాశి నుంచి అయితే 3, 6, 11 స్థానాలలో ఉంటారో వారికి లాభం ఉంటుంది. మరి శుక్రుడు లాభంగా ఉంటే ఏం జరుగుతుంది? ఈ శుక్రుడు లాభంగా ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు, విందులు వినోదాలు బాగుంటాయండి. టూర్లు చేయడం, సినిమాలు చూడడం, ఆహ్లాదంగా గడపడం, ఉద్యానవనాలు తిరగడం, స్నేహబంధాన్ని పెంపొందించుకోవడం. చెప్పాలంటే మద్యప్రియులకు ఇది శుభవార్త అని చెప్పవచ్చు ఈ మాసంలో. ఇకపోతే రాహు ఆరో వెంట ఉన్నాడు. ఈ రెండు మిత్రగ్రహాలు శుక్రుడు, రాహువు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కానీ, ఏదైనా సాఫ్ట్వేర్ రంగంలో కొత్తది కనుగొనాలనుకున్న వారు కానీ, లేదా సాఫ్ట్వేర్ రంగంలో ఒక ఉన్నత స్థాయికి పోవాలనుకున్న వారు కానీ, సినీ రంగంలో ఉన్నవారు కానీ, సంగీత రంగంలో ఉన్నవారు కానీ ఇది మంచి మాసం అండి వారికి. కొత్తగా పాటలు పాడేవాళ్ళు, ఏదైనా కొత్త క్యాసెట్, కొత్త ప్రోగ్రామ్ చేయాలనుకుంటే ఈవెంట్ మేనేజర్స్, మ్యారేజ్లలో ఈవెంట్ మేనేజర్స్ ఉంటారు కదా, వారికి బ్రహ్మాండంగా ఉంటుందండి ఇది. ఈ మాసం అద్భుతం, అనుకోని లాభాలు వస్తాయి. కానీ వివాహ విషయంలో మాత్రం వీరికి గురుబలం లేదు. వీరికి రెండే గ్రహాలు బాగా సహకరిస్తున్నాయి. ఒకటి శుక్రుడు, రెండవది రాహు.
ఈ రాహు వల్ల వీళ్ళకు మొదటి వారంలో ఏం జరగబోతుంది? రాహు మొదటి వారం కంటే రెండో వారంలో అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. మూడో వారం అంతంత మాత్రంగా ఉంటుంది. నాలుగో వారం మాత్రం బ్రహ్మాండంగా ఉంటుంది. చివరిలో అంటే మార్చి నెల మాసంలో 31వ తారీఖు ముందు వారం రోజులు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక చెప్పకూడదు, ప్రేమ జంటలు ఏవైనా ఉంటే వీరికి అనుకూలమైన సమయం, వారి యొక్క ప్రేమ కలలు పండుతాయి. అనారోగ్య సమస్యలు మామూలుగా ఉంటాయి. దీర్ఘకాలిక వ్యాధులు ఏవైనా ఉంటే వైద్యుని సంప్రదించండి. రాహు కారణం చేత ఆ రోగాలు లేవని మీ సర్టిఫికెట్లలో మీకు తేలిపోతుంది. ఆరో ఇంట రాహు ఉన్నాడు కాబట్టి. శత్రువుల నుంచి వచ్చే బాధలు, అప్పుల బాధలు, మీ మాటలు ఏదైనా వాయిదా పెడితే ఆ వాయిదా ప్రకారంగా వారు వింటారు. గతంలో కోపంగా ఉన్నా కానీ ఇప్పుడు మాత్రం ప్రశాంతంగా ఏర్పడుతుంది. చిన్న వ్యాపారులు వారు చేసే పని యందు లాభసాటిగా ఉంటుంది. అనుకున్న దానికంటే ఎక్కువగానే సంపాదిస్తారు. ఇకపోతే పిల్లలకు ఎవరైతే తులారాశి వారు ఉన్నారో, యువతి యువకులకు మీరు కష్టపడి ఉద్యోగం సంపాదించాలని ప్రయత్నం చేస్తున్న సమయం ఇది. ఈ సమయంలో మీరు బాగా శ్రద్ధ పెట్టి చదివితే రాహు అనుకోని మహత్యాన్ని చూపెడతాడు, మీకు లబ్ధి చేకూరుస్తాడు. ముఖ్యంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారికి చెప్తున్నాను, ఎలక్ట్రానిక్ రంగంలో ఉన్నా కానీ ప్రమోషన్ల గురించి ఎదురు చూస్తున్న వారు ఎవరైనా ఉపాధ్యాయులు కానీ ఇతరత్ర గవర్నమెంట్ రంగంలో ఉన్న వారికి ప్రమోషన్లు వచ్చే అవకాశం మెండుగా ఉంది. కానీ వివాహాలు కానీ, శుభకార్యాలు కానీ, గృహప్రవేశాలు కానీ, నూతన గృహాలు కానీ, స్థల విక్రయాలు కానీ మీకు అంతగా అనుకూలించవు. ఏవో సాధారణమైన పనులు సాధారణంగానే జరుగుతాయి. కానీ రాబో 3 నెలల్లో తులారాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. ఇప్పుడైతే చాలా కష్టంగా ఉంది. మొత్తానికి తులారాశి వారికి ఈ వారంలో మిశ్రమ ఫలితాలని చెప్పవచ్చును. ఏదైనా నూతనంగా పెట్టుబడులు పెట్టాలనే మీ ఆలోచన ఉంటే కొంచెం ఈ మాసం ఆగండి, ఆచితూచి అడుగులు వేయండి. ఎవరికైనా డబ్బులు ఇవ్వడం కనుక ఇవ్వాలని ప్రయత్నం చేస్తే వడ్డీ వ్యాపారులు కానీ మనీ లెండరింగ్ వాళ్ళు కానీ కొంచెం తగ్గుముఖంలో ఉండండి. ఎందుకంటే ఇది క్లిష్ట సమయం. ఒక గోడ పైన ఉంటుంది వ్యవస్థ అంతా, అది అటు పడుతుందా ఇటు పడుతుందా తెలియని వ్యవస్థలో ఉంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది చెప్పలేని పరిస్థితుల్లో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే గ్రహాలన్నీ అనుకూలంగా లేవు. రెండే గ్రహాలు, ఒకటి రాహు, ఒకటి పనిచేస్తున్నాడు. ఇకపోతే ఈ తులారాశి వారు ఎవరైతే ఉంటారో శుక్రుడు దీనికి అధిపతి అని చెప్పాను కదా. ఈ శుక్రుడు కనుక ఎవరి జాతకంలోనైనా కానీ, తులారాశి వాళ్ళ జాతకమేని కాదు, ఎవరి జాతకంలోనైనా కానీ, తులారాశి అని కాదు, ఏ రాశిలో అయినా కానీ శుక్రుడు మీనరాశిలో కనుక ఉంటే ఉచ్చస్థానాన్ని పొంది అత్యద్భుతమైన జీవితాన్ని ఇస్తాడు. ఏ రంగంలోనైనా వాళ్ళు రాణించగలరు. కానీ అదే శుక్రుడు కన్యారాశిలో కనుక ఉంటే నీచస్థానాన్ని పొంది కుటుంబంలో బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. దాంపత్య జీవితం సరిగా ఉండదు. జీవితంలో అన్ని కష్టాలే, ప్రేమ వ్యవహారాలు విఫలమవుతాయి. అసలు వారి వారి ఉద్దేశమే సరిగా ఉండదు.
మనకు గోచారం అనేది తాత్కాలిక సమయాన్ని, ప్రస్తుత పరిస్థితులను మాత్రమే విశ్లేషిస్తూ ఉంటుంది. సంవత్సర కాలం, సంవత్సరన్నర కాలం, ఎక్కువైతే 2.5 సంవత్సరాల కాలాన్ని విశ్లేషించవచ్చు. కానీ jatakam అలా కాదు. jatakam అనేది జీవితాన్ని విశ్లేషిస్తుంది. వాడు పుట్టగానే వాడు ఏం చేస్తే బాగుంటుంది, ఎలాంటి విద్య చదువుకుంటే బాగా ఉంటుంది, వీడికి ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు వివాహం అవుతుంది, ఇవన్నీ వివరాలన్నీ కూడా జాతకంలో చెప్తాయి. వాడికి ఏదైనా గండాలు ఉన్నాయా, ఏమన్నా మరణయోగాలు ఉన్నాయా, యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉన్నాయా, దాంతోపాటు దంపతుల జీవితం ఎలా ఉంటుంది, వీరి వివాహంలో వచ్చే కోడలు ఎలా ఉంటుంది, తల్లిదండ్రులతో ఎలా ఉంటాడు, ఈ విషయాలన్నీ జ్యోతిష శాస్త్రం స్పష్టంగా తెలియజేస్తూ ఉంటుంది. కొంతమంది ఎంతో కష్టపడుతుంటారండి పాపం. గోచార రీత్యా బ్రహ్మాండంగానే ఉంటుంది, గురుబలం ఉంటుంది, వివాహం కాదు. మరి గురుగారు గురుబలం ఉంది కదా, వివాహం కాలేదు, మరి ఎందుకైతే లేదు? ఏ అయ్యగారిని అడిగినా కానీ గురుబలం ఉందమ్మా ఇతనికి రాశి ప్రకారంగా, జన్మరాశి ప్రకారంగా మరి వివాహం కావాలి, ఖచ్చితంగా అవుతుంది, ఈ సంవత్సరం అవుతుందని చెప్తారు. కానీ వివాహం మాత్రం కాదు. దానికి ఏమిటి కారణం అని అంటే జాతకంలో ఉండే లోపాలు. ఆ లోపాలను కనుక సరి చేసుకునేది ఉంటే అద్భుతంగా రాణిస్తారండి. అది తెలుసుకోవాలి. ఎక్కడైతే పుండవుతుందో అక్కడ మందు పెట్టే ఆలోచన చేయాలి. కుటుంబాలు చితికిపోతున్నాయి, సంసారాలు చిన్న భిన్నమైపోతున్నాయి, ఆర్థికంగా ఏమాత్రం కూడా ఎదుగుదల లేదు, ఉన్నా కానీ వచ్చినా కానీ ఖర్చు అయిపోతుంది, కుటుంబంలో అన్నదమ్ముల మధ్య సఖ్యత లేదు, తల్లిదండ్రుల మధ్య సఖ్యత లేదు, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మీ అందరం బాగానే ఉన్నామని అనుకుంటున్నారు, కానీ దానికి లోపాలు అనేటివి ఉంటాయి ఖచ్చితంగా జాతకంలో. ఆ సమస్యకు పరిష్కరించుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఎంతోమందికి నేను ఈ సహకారాన్ని అందించాను, నాకున్న జ్ఞానాన్ని వారికి అందించాను, వారు హ్యాపీగా ఉన్నారు. మీరు కూడా ఏదైనా జాతక సమస్యలు ఉన్నట్టుగా భావిస్తే ఆ jatakam పైన మీకు నమ్మకం ఉంటేనే, ఎందుకంటే నమ్మకం లేని వాడికి ఏమి చెప్పినా వృధానండి. ఇదంతా దైవ స్వరూపాలకు సంబంధించిన విషయం. ఇది గ్రహాలన్నీ కూడా దైవ స్వరూపాలు, ప్రత్యక్ష దైవాలు అవన్నీ. వాటి వల్ల మనకు జరుగుతూ ఉంటుంది. ఆ గత జన్మలో చేసిన పాపాలన్నీ నా జీవితంలో నడుస్తున్నాయని అనుకుంటాం. దాన్ని సరిచేసుకునే ప్రయత్నం చూపెట్టేదే జ్యోతిష శాస్త్రం. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉంటే అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతకాన్ని పరిశీలింప చేసుకోండి. మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు.